ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న ఏదైతే మరి ఇటు కంచరపాలెనికి అటు తాడిచెట్లపాలెనికి మధ్యన ఉన్న మరి లోగో చర్చ్ ప్రాంతంలో ఉన్నాం. కారణం ఏంటంటే మరి ఇప్పటి వరకు విశాఖపట్నంలో మరి క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన బరియల్ గ్రౌండ్ లేకపోవడం మన బాధాకరమైన విషయం. మరి విషయం మీద మరి అనేక సార్లు మరి క్రైస్తవ సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో మరి అనేక సార్లు మరి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అలాగే మరి లోకల్ మంత్రులు కానీ అలాగే కలెక్టరేట్లు కానీ ఎంఆర్ఓలు కానీ మరి అనేక సార్లు మరి జీవీఎంసీ కమిషనర్లు కూడా కలవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మరి బరియల్ గ్రౌండ్ అనేది మరి సాధించుకోలేకపోవడం మన బాధాకరమైన విషయం అని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా ఆ క్రైస్తవ మత పెద్దలు ఎవరైతే ఉన్నారో మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సార్ చెప్పండి శ్యామానంద్ గారు, అంటే ఎప్పటి నుంచో మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, అనేక మంది మరి అంటే మీ సంఘ పెద్దలు ఎవరైతే ఉన్నారో మరి మీరు అందరూ కూడా వెళ్తున్నారు, అంటే ఎమ్మెల్యేలు కలుస్తున్నారు, ఎంపీలు కలుస్తున్నారు, ఇప్పటి వరకు కూడా ఎటువంటి అంటే అంటే క్లారిటీ కూడా ఇవ్వట్లేదు. దానికి కారణాలు ఏమంటారు?
అది మేము కొన్ని సంవత్సరాలుగా ఈ బరియల్ గ్రౌండ్ కొరకు మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నామండి. అయితే గత ప్రభుత్వంలో దాదాపుగా మాకు ప్రొసీడింగ్స్ కూడా వచ్చాయని చెప్పి చెప్పారు. వాళ్ళన్నీ కూడా మాకు భరోసా ఇచ్చారు. అయినప్పటికీ ఈలోపు ఎలక్షన్ కూడా రావడం, ఆ ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత ఆ టైంలో మరలా మమ్మల్ని గెలిపించండి, మేము మరలా మీకు బరియల్ గ్రౌండ్ ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా మాకు ఎంతగానో మాకు భరోసా ఇచ్చారు. భరోసా ఇచ్చి ఈ దినాన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు కొన్ని అనివార్య కారణాలు బట్టి రాలేకపోయారు. అయితే ఈసారి ఖచ్చితంగా మాకు మా ఎమ్మెల్యే గారు విష్ణు కుమార్ రాజు గారు మాకు ఏర్పాటు చేస్తారని మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నామండి.
శ్యామ్ గారు, అంటే గతంలో చాలాసార్లు మీరు కలెక్టరేట్ని ఆశ్రయించారు, అలాగే జీవీఎంసీ కమిషనర్ని ఆశ్రయించారు, ఎంఆర్ఓలు అయితే చాలాసార్లు మీరు ఆశ్రయించారు. అంటే అయినప్పటికీ కూడా అది కొలిక్కి రావడం కారణాలు ఏంటి, ప్రధానమైన కారణాలు?
కారణాలంటే చాలాసార్లు వారిని కలవడం జరిగిందండి. మరి దాని వెనకాతల మరి ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు. లేకపోతే కొన్ని దుష్టశక్తులు కనుక ఒకవేళ కొంతమంది వేరే మా రూపంలో వెళ్ళి దీన్ని అడ్డంకిస్తున్నారేమో అని చెప్పి మేము అనుకుంటున్నాం. బహుశా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా అదే, మాలాగే అనేక కొంతమంది పాస్టర్లు అని చెప్పుకుంటూ అక్కడికి వెళ్ళి వారు ఆటంకపరచడం వల్ల ప్రభుత్వం వారు ఎవరికి ఇవ్వాలనేది వారు కొంచెం తర్జన భర్జనలో ఉన్నారు.
రైట్ అండి. అంటే గతంలో శ్యామ్ డేవిడ్ గారు మీకు ఐడియా ఉంటుంది, అంటే మధురవాడ నుంచి ఆయన ఒక టీంని తీసుకొని వచ్చి కలెక్టరేట్ని కూడా ఆశ్రయించారు. మరి ఒక పక్క ఆయన పోరాటం చేస్తారు, ఇక్కడ సెబస్టియన్ గారు పోరాటం చేస్తున్నారు, పక్క దేవానంద గారు పోరాటం చేస్తున్నారు, ఇప్పుడు మీరు కూడా పోరాటం చేస్తున్నారు. అంటే మీరు అందరూ కలిసి ఒక కూటమికి ఎందుకు రాలేకపోతున్నారు?
యాక్చువల్గా వారందరూ ప్రారంభించారు కానండి, మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు. అయితే దాని మీద ఏంటంటే మేము కొన్ని సంవత్సరాల నుండి మేము కలిసి దాదాపుగా ఒక 60 నుండి 70 మంది పాస్టర్స్ కలిసి ఈ ఉత్తర నియోజకవర్గం నుండి మేము పోరాటం చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. వారు చేస్తున్నట్టుగా మాకు ఏ రోజు కూడా మాకు ఇంటిమేషన్ లేదు, వారు చేస్తున్నట్టుగా మాకు దాఖలాలు కూడా లేవండి. అయితే మేము దాదాపుగా కొన్ని సంవత్సరాల నుండి గత ప్రభుత్వపు సమన్వయకర్త అయినటువంటి కేకే రాజు గారి దగ్గర కానీ, లేకపోతే కలెక్టర్ గారి దగ్గరికి కానీ వారందరి దగ్గరికి వెళ్ళటం, వారికి మేము లెటర్స్ ఇవ్వటం, వారు కూడా మాకు లెటర్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా జరిగాయి. మరి వాళ్ళు మాతో కలిసి రాలేకపోతున్నారు. సో మేమైతే ఇప్పటికీ కూడా వారితో కలిసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ టైంలో నార్త్లో ఉండేటువంటి సుమారుగా 168 మంది పాస్టర్లు కూడా వారందరూ కూడా ఒక తాటి మీదకి ఈరోజు వచ్చాం. ఖచ్చితంగా ఈ యొక్క సమస్యని మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. మేము ఆశిస్తున్నాం ఈ సంవత్సరం చివరికల్లా క్రైస్తవులకు బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరుగుతుందని మేము నమ్ముతున్నాం.
అంటే కామన్గా ఈ యొక్క అంటే ఏదైతే ఆంధ్రదేశంలో మీరు అటు తెలంగాణ తీసుకున్నా ఒక అంటే హిందువులకి బరియల్ గ్రౌండ్ అంటే వెంటనే శాంక్షన్ అవుతుంది. వారు కొత్తగా అంటే కాలనీ ఏర్పాటు చేసినా సరే ఒకవేళ ముస్లింలకు కూడా ఏర్పాటు అవుతుంది. అంటే క్రైస్తవుల దగ్గరికి వచ్చేటప్పటికి ఈ గవర్నమెంట్లకు మీరు ప్రత్యేకంగా మీరు ప్రత్యేకమైన వాటర్ అయినప్పటికీ కూడా మిమ్మల్ని ఎందుకు వెనక?
అది మరి ప్రభుత్వాలే దానికి జవాబు చెప్పాలండి. యాక్చువల్గా కొన్ని ప్రదేశాలకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలకి బరియల్ గ్రౌండ్స్ ఇష్యూ చేసాయి. ఎందుకంటే మన భీమిలీలో చూసుకుంటే గంటా శ్రీనివాసరావు గారు సుమారుగా ఒక 3 ఎకరాలంతా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెందుర్తిలో కూడా అక్కడ కూడా ఇవ్వడం జరిగింది. అనేక ప్రదేశాలకు ఇచ్చారు. ఎస్పెషల్లీ నార్త్లో ఉన్నటువంటి క్రైస్తవులకు మాత్రం మరి ఇది ఎందుకు మరి ఈ విధంగా వారు డిలే చేస్తున్నారో మరి మాకు అర్థం కావటం లేదు. ఏదేమైనప్పటికీ కూడా మేము ఇక్కడ నుండి ఇంతవరకు మేము కామ్గా ఊరుకొని ఉన్నాం. కానీ ఎప్పటి నుండి మేము యువకులైనటువంటి పాస్టర్లు అందరూ కలిసి ఖచ్చితంగా ఈ పరిస్థితులు మేము ఉధృతం చేస్తాం. ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు ఆయన మాకు భరోసా ఇచ్చారు. గద్దెనాలు వారిని కలవడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఈసారి మీకు బరియల్ గ్రౌండ్ ఇస్తామని చెప్పి వారు మాకు భరోసా ఇచ్చారు, ప్రామిస్ చేశారు. వారు ఇస్తారని మేము నమ్ముతున్నాం. ఈసారి ఖచ్చితంగా మేము సాధించబోతున్నాం.
అంటే రానున్న దినాల్లో ఒకవేళ బరియల్ గ్రౌండ్ ఇంకా డిలే అవుతున్నట్లయితే విశాఖ ఉత్తర ప్రాంత క్రైస్తవ సమితి నాయకులుగా అంటే శ్యామానంద్ గారు ఏం చేయబోతున్నారు?
ఈ యొక్క ప్రాంత క్రైస్తవులుగా, పాస్టర్లుగా, నాయకులుగా ఈ యొక్క ఉద్యమాన్ని మేము చాలా ఉధృతం చేయబోతున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమంలో ఉన్నటువంటి 168 మంది పాస్టర్లతో పాటు సుమారుగా ఈ యొక్క ఉత్తర నియోజకవర్గంలో 69,000 మంది క్రైస్తవ ఓటర్లు ఉన్నారు. ఈ ఓటర్లందరూ కూడా మేమందరం కలిసి దీని మీద మేము ఉద్యమం చేయబోతున్నాం. నేను అనుకుంటున్నాను మా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు మమ్మల్ని ఆ పరిస్థితి వరకు తీసుకొని రారు వారు. ఎందుకంటే ఆయన స్వతహాగా చాలా మంచి వ్యక్తి, ఆయన ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారు. గద్దెనాల్లో వారు మాకు భరోసా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రాంతీయంగా ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ మాకు సానుకూలంగా ఉన్నారు. వారు ఖచ్చితంగా మాకు ఏర్పాటు చేస్తారని మేము నమ్ముతున్నామండి. ఖచ్చితంగా ఇది జరుగుతుంది.
మరి వినోద్, మరి మరికొంతమంది క్రైస్తవ నాయకులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మన మధ్యన సుందర్ సింగ్ గారు ఎప్పటి నుంచో మరి ఇక్కడ సుపరిచితులుగా మరి సేవ అంటే చర్చిని ప్రారంభిస్తూ ఎప్పటి నుంచో నడిపిస్తున్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే గతంలో జాన్ వెస్లీ గారు కూడా అంటే మీ యొక్క కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నారు. మరి ఆయన ఉన్న సమయంలో మీరు ఎందుకు చేయించుకోలేదు?
అంటే చాలామంది ఇస్తారని మరి గవర్నమెంట్ వారు మరి ఇవ్వలేకపోయారు. కానీ ఈసారి అలా కాకుండా మేమన్నా గవర్నమెంట్ రేటుకి ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ మేస్తే మా సంఘాలన్నీ కలిపి కొనుక్కొని దాన్నన్నా బరియల్ గ్రౌండ్గా చేసుకుందామని గవర్నమెంట్ రేట్ ప్రకారం మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
రైట్ అండి. అంటే నేనంటుంది ఏంటంటే అంటే ఒక కార్పొరేషన్ చైర్మన్ అయినా అంటే జాన్ వెస్లీ గారు అంటే ఆ సమయంలో వైసీపీ కాలంలో అంటే అంత అవకాశం ఉన్నప్పుడు కూడా మరి ఆయన ద్వారా మీరు ఎందుకు అంటే మీరు ఆల్రెడీ ఛాన్స్ ఉంది కదా, హిందువులకు బరియల్ గ్రౌండ్ శాంక్షన్ ఇస్తున్నారు, ముస్లింలకు ఇస్తున్నారు, మరి క్రిస్టియన్స్గా మీరెందుకు పోరాటం చేయలేరు?
అంటే చేయడం అంటే చాలాసార్లు అడుగుతున్నాం కానీ వారు అంత రెస్పాన్సిబుల్గా చేసి చేయలేకపోయారు ఆ ప్రభుత్వాలు. కానీ ఈసారి ఎలాగైనా సరే చాలా మాకు ఎవరన్నా చనిపోతే చాలా ప్రాబ్లం అయిపోతుంది, వాళ్ళు ఎక్కడ పెట్టాలని. మరి అందు గురించి ఈసారి ఎలాగైనా సరే ఈ ప్రభుత్వం ద్వారా మేము తీసుకోవాలంటే స్థలం మాకు కావాలని, లేకపోతే ఒకవేళ గవర్నమెంట్ రేటు కన్నా మేమంతా కలిపి కొనుక్కొని ఆ బరియల్ గ్రౌండ్ చేసుకోవాలని మేము ప్లాన్ చేస్తున్నాం దాని గురించి.
రైట్. మరి మరికొంతమంది ఎవరైతే మరి క్రైస్తవ మత పెద్దలు ఉన్నారో, నాయకులు ఉన్నారో వారితో కూడా మాట్లాడదాం. ప్రసన్న గారు చెప్పండి, అంటే బరియల్ గ్రౌండ్ అనేది చాలా అంటే టాపిక్ మెయిన్ టాపిక్ లాగా అయిపోయింది. అంటే గతం నుంచి మీరు పోరాడుతున్నారు, పోరాడుతున్నప్పుడు కూడా ఎందుకు అసలు సాధించలేకపోవడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా?
సాధించుకోవడానికి కారణం మేము మాత్రం 10 సంవత్సరాలు బట్టి మేము ఉధృతం చేస్తూ ఉన్నాం, పోరాటాలు చేస్తున్నాం. కలెక్టర్ గారిని కలిసాం, ఎమ్మెల్యేని కలిసాం, ఆఖరికి క్రిస్టియన్ మైనార్టీ చైర్మన్ గారు జానవసి గారిని కలిసాం. కానీ వాళ్ళు మాకు ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పి మాకు ఇవ్వకుండా దాన్ని మోసం చేశారు. మోసం అంటే దాన్ని ఇస్తా ఇస్తాను కాలయాపన చేశారు. మొన్న ఎలక్షన్లో కూడా మరి అందరూ కూడా వచ్చారు, అందరిని అడిగితే అందరూ కూడా ఇస్తాం ఇస్తాం అన్న తప్పించి ఎవరు కూడా ముందుకు రాలేదు. అయితే మేము ఈసారి మాత్రం అలా కాకుండా మరి ఉత్తర నియోజకవర్గంలో ఉన్న అన్ని సంఘాలు 168 చర్చ్ సంఘాలు ఉన్నాయి. అన్ని సంఘాల నుంచి దగ్గర దగ్గర 69,000 మంది జనాభా ఉన్నారు. మేమందరం కలిసి ఉధృతంగా ఈ సమస్యను ఎలాగైనా పరిష్కరించుకుంటాం. మా స్థానిక ఎమ్మెల్యే గారు మరి విష్ణుకుమార్ రాజు గారిని కలిసి ఆయన మాకు ఆల్రెడీ భరోసా ఇచ్చారు కాబట్టి ఈసారి ఆయన కలిసి ఏ విధంగా సాధించుకుంటాం. ఎందుకంటే మేము ఈ యొక్క మా ఉత్తర నియోజకవర్గంలో మేము మెయిన్ క్రైస్తవులమే, మేము చాలా మరి పోరాటం చేస్తున్నాం. మాకు మెయిన్ ఇది చాలా నీడ్ బేస్, ఇది మాకు అత్యవసరం, ఇది మాకు ఒక ఎమర్జెన్సీ నీడ్, ఇది మాకు మేజర్ నీడ్ కాబట్టి ఇది ఎలాగైనా సాధించుకుంటాం. దానికి ఎమ్మెల్యే గారు మేము మరి మొదటి విధంగా మేము ఈరోజు కలవాలనుకున్నాం. ఆయన రావాల్సి ఉంది, మరి ఆయన రాలేకపోయారు అనివార్య కార్యాల వల్ల. మేము దీన్ని ఇంకొంచెం ఉధృత చేసి ఏదో విధంగానే ఈ సంవత్సరంలో మేము ఆయన దగ్గర కలిసి ఆయన ద్వారా మేము ప్రయత్నం చేద్దాం. ఆయన ద్వారా అవ్వకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గరికైనా వెళ్తాం. ఈసారి చంద్రబాబు గారి దగ్గరికైనా వెళ్ళి మా పోరాటం ఉద్యమం చేసి మేము సాధించుకొని తీరుతాం. మేము ఈసారి ఒక తీర్మానం చేస్తాం, అది మేము సాధించుకుంటే మేము తెలియజేస్తున్నాం.
రైట్. మరి ప్రశాంత్ గారు, అంటే రానున్న దినాల్లో ఒకవేళ ఇంకా ఇది డిలే అవుతున్నట్లయితే, అంటే ఇప్పటికే అంటే క్రైస్తవ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా మీరు చేయించుకోలేకపోయారు, అంటే క్రైస్తవ ముఖ్యమంత్రిగా పేరుగాంచిన మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చేయించుకోలేకపోయారు. మరి ఈ కూటమి సమయంలో రేపు మరి ఈ యొక్క బరియల్ గ్రౌండ్ మీరు సక్సెస్ చేయగలరా?
గతంలో అందరం కూడా శాంతియుతంగా మరి ప్రభుత్వానికి అన్ని వినతులు అందించాం. దాని ద్వారా మరి కార్యం జరగలేదు. అయితే ఇప్పుడు మీ అందరూ కూడా కూటమి ప్రభుత్వం ఎలాగ ఏర్పడిందో ఈ నార్త్లో ఉన్న పాస్టర్స్ సంఘాలన్నీ కలిసి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. అంతేకాకుండా మా వినతులు కూడా ఎమ్మెల్యే గారు కానీ గవర్నమెంట్ అధికారులు కానీ అందిస్తాం. మేము ఇప్పటివరకు పాస్టర్ గారులుగా ముందుకు వచ్చాం. రాని దినాల్లో మరి సంఘాల్లో ఉన్న సభ్యులు కూడా వచ్చి మరి ఈ విషయంలో ముందుకు వస్తారని మేము చెప్పడం జరుగుతుంది. ముందు మేము శాంతియుతంగా చేసాం. ఇక మీదట మరి ప్రభుత్వం మనకి హామీ ఇచ్చిన ప్రకారం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే నమ్ముతున్నాం. మరి తప్పగా ఈ సంవత్సరంలో విష్ణుకుమార్ రాజు గారి యొక్క ఆధ్వర్యంలో సాధిస్తాం నమ్మకం మాకుంది. వారు కూడా మాకు భరోసా ఇచ్చారు కనుక వారి కోసం మేము ప్రార్థిస్తాం, తప్పగా సాధిస్తాం. పోరాటాన్ని కూడా మరి ఉధృతం మేము చేస్తాం.
ఒక ప్రధానమైన సమస్య, రెండు ప్రశ్న ఏమనంటే, ఇప్పుడు వైజాగ్ సెమిటరీ ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. అది ఉంటుండగా మరి ప్రత్యేకంగా మీరు బరియల్ గ్రౌండ్ దేనికి అడుగుతున్నారు?
మీ అందరికీ తెలుసు. అయితే ఎమ్మెల్యేలకి ప్రభుత్వ అధికారులు తెలియని విషయం ఏంటంటే అది పూర్తిగా నింపబడింది. అందులో రమారమి కొన్ని లక్షల బరియలు జరిగాయి. ఇక మీదట అది ప్లేస్ లేదు కనుక మా ప్రాంతానికి ఇప్పుడు చేయాలంటే మా విశ్వాసులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొన్నిసార్లు ఆ రోడ్డు మీద పెట్టవలసిన పరిస్థితి వస్తుంది. దానికి ప్రజలు ఒప్పుకోవట్లేదు, మా వీధిలో ఉన్న ప్రజలు ఒప్పుకోవట్లేదు. కొంతమంది మా మీద పోరాటం చేస్తున్నారు. ఇలాంటి సమయాల్లో మరి పాస్టర్ గారులుగా మేము చాలా ఒత్తిడికి గురవుతున్నాం. అది మేము చాలాసార్లు ప్రభుత్వాన్ని తెలియజేసినా అది వారు మరి దాని మీద మనసు పెట్టలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని అర్థం చేసుకుంటుందని, ఈ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు క్రైస్తవులకి న్యాయం చేస్తాం, క్రైస్తవ సంఘాలకి న్యాయం చేస్తాం, క్రైస్తవుల మీద దాడులు చేస్తున్న దాడులు ఆపుతాం, వారికి పరిరక్షణ కల్పిస్తాం, అంతేకాదు బరియల్ గ్రౌండ్స్ కూడా మైనార్టీ వారి ద్వారా అందిస్తామని మరి అష్యూరెన్స్ ఇచ్చారు కనుక మరి ఆ కార్యంలో వారు తప్పగా మాట తప్పరని మేము ఆశిస్తున్నాం.
అంటే మసీదులు చూస్తే దగ్గర దగ్గర 25-30 ఉన్నాయి. వారి యొక్క సమాధులు అంటే సమాధుల తోటలు ఏవైతే ఉన్నాయో, బరియల్ గ్రౌండ్స్ ఏవైతే ఉన్నాయో మినిమం 10-12 ఉన్నాయి అంటే విశాఖపట్నంలోనే. మరి క్రైస్తవ మిషనరీ మరి ఏవైతే మీ బరియల్ గ్రౌండ్ ఉంటే రెండే కనబడుతున్నాయి. మరి దానికి కారణాలు ఏమంటారు?
మరి మీ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వైజాగ్ సిటీ మొత్తం మీద రమారమి మనం లెక్క కడితే ఒక 5,000 సంఘాలు ఉన్నట్లు మాకుంది. మనం నార్త్లో అడుగుతున్నాం కానీ 5,000 సంఘాలు ఉన్నాయి. 5,000 సంఘాల్లో ఆ భీమిలి నియోజకవర్గానికి వచ్చేటప్పుడు వారు సాధించుకోగలిగారు వారి ఎమ్మెల్యే గారి ద్వారా. అదేవిధంగా పెందుర్తి ప్రాంత వాసులు కూడా సాధించుకోగలిగారు. అయితే మన ప్రాంతంలో ఉన్న వారు అడుగుతున్నారు కానీ అది సాధించుకోలేకపోయాం. ఇప్పుడు చాలా అభ్యంతరాలకు లేకపోతే మేము గురవుతున్నాం. ఇది మాకు చాలా మానసికమైన ఇబ్బంది కలుగజేస్తుంది. సంఘాలు చాలా బాధపడుతున్నాయి. మేము ప్రార్థిస్తున్నాం. ఆ క్రైస్తవులు సామరస్యంగా చేస్తారు కాబట్టి సామరస్యంగానే ఇప్పటివరకు వెళ్ళాం. ఇక మీదకు ఉద్యమం చేస్తామని కాదు కానీ మాకున్న ఆవేదన ఎమ్మెల్యే గారితో, తర్వాత ప్రభుత్వ అధికారులతో, తర్వాత అవసరమైతే మన ముఖ్యమంత్రి గారితో అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారితో కలిసి చర్చిస్తాం. ఇదివరకు వారు వచ్చినప్పుడు మేము వారిని కలిసినప్పుడు మాకు హామీలు ఇచ్చారు కనుక వారు మాట తప్పరని మేము అనుకుంటున్నాం. గత ప్రభుత్వం కూడా ఇచ్చింది, అయితే వారు కొన్ని జరగకుండా ఆగాయి. ఈసారి మరి మొత్తం వైజాగ్లో ఉన్న పాస్టర్లు అందరూ కలిసి మరి సంఘటితంగా ముందుకు వెళ్ళాలని యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాం. అందులో ఈ దినాన్ని అందరూ కలిసి వచ్చి మీడియాతో మాట్లాడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ఇది సామర్థ్యంగా సాధించకుండా అనే ఆలోచన, వారిచ్చిన మాట తప్పరని ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం.
రైట్ అండి. 2009 నుంచి కూడా ఈ యొక్క సమస్య జటిలమవుతుంది. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం. అంటే ఈ ప్రభుత్వంలో ఉన్న మీరు ఎప్పటి నుంచో నెంబర్ 1 ఓటర్లుగా ఉన్నారు. మీ ఓట్లు అయితే తీసుకుంటున్నారు, కానీ మీ యొక్క సమస్యలు ఎందుకు పరిష్కారంలో తీసుకోరు?
అది మరి మేము చెప్పలేము, ఎందుకంటే ప్రతిసారి కూడా ఓట్ల ఎలక్షన్కి వెళ్ళేటప్పుడు మాకు వారు హామీలు ఇస్తున్నారు, దాన్ని నమ్ముతున్నాం మేము. అంటే మేము దేవుని బిడ్డలుగా వారు ఇస్తున్న హామీలు బట్టి మాకున్న ఎమ్మెల్యేలు మారుతున్నప్పటికీ వారు మంచి సేవ చేశారన్న దృక్పథంతో మరి ఈసారి ఈయన మా విష్ణుకుమార్ రాజు గారు మాట తప్పరు. అదేవిధంగా కూటమి కూడా ఉందని బలమైన నమ్మిక మాకుంది. వారి ద్వారా మరి కార్యం జరుగుతుందని ఆశిస్తున్నాం. గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ ఇప్పుడు జరగకూడదని మా ఉద్దేశం, అవి జరగవని ఆశిస్తున్నాం.
అటు అధికారుల దగ్గరికి ఎలాంటప్పుడు అంటే పరిస్థితుల్లో వెళ్ళేటప్పుడు వాళ్ళు అడుగుతారు, మరి ఎక్కడైనా సైట్ ఉందా చూపించండి అలాంటి ఐడియా, అంటే అలాంటి ఆలోచన, అంటే పలానా దగ్గర బరియాలు అయితే బాగుంటుందని అలాంటి ఆలోచన ఏమైనా ఉందా?
మరి దయతో మీరు గమనించాలి, సైట్ని మనం చూసే అధికారం మనకు లేదు. అది ప్రభుత్వ అధికారులే చొరవ చూపించి మాయల దయ కలిగి వారు ఇనోషేట్ తీసుకున్నప్పుడు ఆ కార్యం జరుగుతుంది. మేము చూపించాలంటే అది ఇంపాసిబుల్. అది గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని వారు దయతో మాకు ఇవ్వాలనుకుంటే వారు చేయగలరు కార్యాన్ని. మేము ల్యాండ్ని సర్వే చేసి అవన్నీ చూపించడం అంటే అది మన చేతిలో లేని పని.
కూడా మనం
గవర్నమెంట్ అధికారులే ఒకవేళ ఎక్కడన్నా గవర్నమెంట్ సైట్ ఉంది చూపించాలంటే మన ప్రాంతాల్లో కొన్ని ఉన్నాయి. వారి రిపోర్టు ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ మా ఆయన దయ కలిగి అధికారులతో మాట్లాడితే వారు కూడా ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో మాకంటే వారికి కూలంకుషంగా తెలుస్తుంది. కాబట్టి వారి పర్యవేక్షణలో జరిగితే క్రైస్తవులందరూ కూడా వారిని అభిమానిస్తారు, ఇంకెక్కువ అభిమానిస్తారు, వారి కోసం ఎక్కువ ప్రార్థన చేస్తారు, వారికి రుణపడి ఉంటారు క్రైస్తవ సమాజం.
కృతజ్ఞులై ఉంటారు.
ఇది పరిస్థితి వినోద్. ఎందుకనంటే మరి బరియల్ గ్రౌండ్ సమస్య అయితే మరి మొదటి నుంచి మరి క్రైస్తవ పెద్దలు ఎప్పటి నుంచో మరి పోరాడుతున్నారు. సుమారు 2009 వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి, మరి తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి కాలం నుంచి మొదలుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కాలం నుంచి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినంత వరకు మరి పోరాడుతూనే ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా అనేక సార్లు మరి కమిషనర్లు అయితే మరి జీవీఎంసీ కమిషనర్ కలవడం, మరి అనేక సార్లు ఎంఆర్ఓలు కలవడం, అనేక సార్లు మరి కలెక్టరేట్లను కలవడం, అలాగే మరి అనేక సార్లు లోకల్ ఎమ్మెల్యే, ఎంపీలు, మరి మంత్రులు ఎవరైతే ఉన్నారో వారిని కలవడం, మరి గతంలో కూడా ముఖ్యమంత్రులు కూడా కలిసే సందర్భాలు కూడా లేకపోలేదు. ఏదేమైనప్పటికీ కూడా మరి ఒక బాధాకరమైన విషయం అయితే క్రైస్తవ మరి ఎవరైతే మరి కార్పొరేషన్ చైర్మన్ గతంలో ఉన్నారో మరి జాన్ వెస్లీ గారు, ఆయన ఉన్న ఆయనలో కూడా మరి కనీసం బరియల్ గ్రౌండ్ విషయంలో ఒక ఆలోచన కూడా చేయకపోవడం మరి బాధాకరమైన విషయమని, అలాగే మరి ఈ రోజు మరి ప్రత్యేకంగా మరి ఎవరైతే విష్ణు కుమార్ రాజు గారు ఉన్నారో ఆయన మాట ఇచ్చారని, రేపు రానున్న దినాల్లో ఆయన మాట ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని, మాకు బరియల్ గ్రౌండ్ తప్పక మరి వాళ్ళు ఇస్తారని ఆ నమ్మకం మాకు ఉందని మరి తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.